తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏర్పాటు అనేది జరిగింది. ఇప్పటికీ రెండు నెలలు అయిపోయింది. పోయిన మే నెలలో, అంటే ఈ సంవత్సరం మే నెలలో ఈ పదమూడు మంది సభ్యులతో ఏర్పాటు చేసిన ఈ యొక్క టీ డిజిటల్ మీడియా అసోసియేషన్ అనేది ఇప్పుడు దాదాపు వంద మందికి చేరుకున్నది. ముఖ్యంగా చాలామందికి తెలియదు తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏంటిది అసలు. ఎందుకంటే డిజిటల్ మీడియా అసోసియేషన్ అనేది యూట్యూబ్ ఛానల్ నడుపుకునే యూట్యూబ్ డిజిటల్ మీడియా జర్నలిస్టుల కోసము, వాళ్ళ ఛానళ్ళ కోసము, అలాగే కొంతమంది ఈ పేపర్ నడుపుకుంటారు, అంటే డిజిటల్ పేపర్ నడుపుకుంటారు. సో ఆ వాళ్ళ కోసము పెట్టిందే ఈ యొక్క T digital media association. So ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూట్యూబ్ ఛానల్ నడుపుకునే, అంటే వార్తలు నడిపే యూట్యూబ్ ఛానల్ నడుపుకునే వాళ్ళు, అలాగే ఈ యొక్క ఈ పేపర్ నడుపుకునేటోళ్ళందరూ కూడా ఇందులో సభ్యులుగా ఉంటారు. సో ఇది పదమూడు మందితోని స్టార్ట్ అయిన ఈ యొక్క అసోసియేషను ఈ రోజు వరకు దాదాపు వందకు పైగా మంది అసోసియేషన్కి వచ్చిండ్రు. ఈ సందర్భంలో నన్ను కొత్త అధ్యక్షునిగా పుప్పాల రజనీకాంత్ నన్ను పొలిటికల్ వైబ్స్ న్యూస్ ఛానల్ నాది, సో నన్ను కొత్త అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క అసోసియేషన్ ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనేది నేను ఈ యొక్క వీడియోలో చెప్తున్నా. దీంట్లో ఏంటంటే యూట్యూబ్ ఛానల్ నడుపుకునే వాళ్ళు, ఈ పేపర్లు నడుపుకునే వాళ్ళు సభ్యులుగా ఉంటారు. అలాగే దీంట్లో భద్రత అనేది ఫస్ట్ ప్రియారిటీగా భద్రత అనేది తీసుకున్నాము. అంటే ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ నడుపుకునే డిజిటల్ మీడియా జర్నలిస్టును కానీ, ఈ పేపర్ నడుపుకునే జర్నలిస్ట్ మీద కానీ దాడులు జరిగినా, అక్రమమైన కేసులు పెట్టినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క అసోసియేషన్లో ఉన్న ప్రతి ఛానల్, ప్రతి పేపర్ కూడా ఖచ్చితంగా స్పందిస్తుంది, వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తుంది. ఇది number one point. Number two ఏంటంటే వెల్ఫేర్. దీనికి సంబంధించి అంటే సంక్షేమం, ఈ యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించిన లేకపోతే ఈ పేపర్లకు సంబంధించిన జర్నలిస్టులకు ఈ యొక్క సంక్షేమం కోసం కూడా ఈ యొక్క ఆర్గనైజేషను పనిచేస్తుంది. అలాగే దీంట్లో సభ్యులు ఈ యొక్క ఈ పేపర్లో పనిచేసే జర్నలిస్టులు కావచ్చు, అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళలో పనిచేసే జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఇందులో సభ్యులుగా తీసుకుంటాం. సో ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క టీ డిజిటల్ మీడియా అసోసియేషన్లో లీగల్ ప్యానల్ కూడా ఉన్నది. అలాగే మీ ఛానల్స్ ఏదైతే మీ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా, కొన్ని ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా గైడ్ చేయడానికి కూడా దీంట్లో చాలామంది సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటూ కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మేము ఒక లెటరు కమిషనర్ గారికి, information and public relations department commissioner గారికి కూడా T digital media association, Telangana digital media association తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రెండు అంశాలను పొందుపరిచినాం. నెంబర్ వన్ ఏంటంటే మమ్మల్ని కూడా జర్నలిస్టుగా గుర్తించాలి, number one point. Number two point ఏంటంటే హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలి. ఈ ముఖ్యంగా ఈ రెండు అంశాల మీద ఈ యొక్క T digital media association committee members అందరం కలిసి కమిషనర్ గారికి ఈ I and P department అంటే information and public relations department commissioner గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి గౌరవ సలహాదారులుగా బక్క జడ్సన్ గారు, అలాగే అశోక్ గారు గౌ గౌరవ సలహాదారులుగా ఉన్నారు. ఇప్పుడు ఈరోజు కొత్తగా ప్రధాన కార్యదర్శిగా ఓకే టీవీ శ్రావ్య గారిని ప్రధాన కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కొత్తగా తీసుకున్న వైస్ ప్రెసిడెంట్లలో కేఆర్టీవీ kranthi గారిని, అలాగే జిఎస్ శివరాం రెడ్డి గారిని, జిఎస్ఆర్ టీవీ శివరాం రెడ్డి గారిని తీసుకోవడం జరిగింది. ఇంకా గిరీష్ గారిని ఈరోజు ట్రెజరర్గా గిరీష్ గారిని తీసుకున్నాం. మేనం షాము ప్రజా వాయిస్ స్టేట్ ఎగ్జిక్యూటివ్గా, ఎక్స్రే టీవీ వెంకటరెడ్డి గారిని కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్గా ఈరోజు తీసుకోవడం జరిగింది. మహేష్ గాడ్సే గారిని జాయింట్ సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ప్రతి జిల్లాలో కమిటీలు వేస్తాం. వరంగల్ జిల్లాలో కూడా కమిటీ స్టార్ట్ అయింది. మిగతా ప్రతి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలలో ఫస్ట్ మొట్టమొదటిగా ఉమ్మడి జిల్లాలలో కమిటీ చేసేందుకు కూడా ఈ యొక్క ఆర్గనైజేషన్ సిద్ధంగా ఉన్నది. దీనికి సంబంధించిన సలహాలు సూచనలు ఎవరు చేయాలనుకున్నా దయచేసి టీడీఎంఏకి సపోర్ట్ చేయండి, టీడీఎంఏకు సలహాలు సూచనలు ఇవ్వండి. అలాగే బాధితులు ఎవరున్నా కూడా ఈ TDMA అసోసియేషన్ సంబంధించి ఛానల్స్ అన్నీ కూడా మేము ఛానల్లో మేము మా యొక్క యూట్యూబ్ ఛానల్లో డిస్ప్లే చేస్తాము. సో దాని ద్వారా మీరు మీ యొక్క సమస్యలను కూడా మా ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాము. సో మీ సంబంధించిన సమస్యలను కూడా మా యొక్క TDMA అసోసియేషన్కు మీ సమస్యలను కూడా ప్రజలు నేరుగా తెలుపవచ్చు. అలాగే దీనికి సంబంధించి ఒక కార్యాలయాన్ని కూడా ప్రెస్ క్లబ్ ఎట్లయితే ఉన్నదో టీడీఎంఏకు సంబంధించిన ఆఫీస్ కూడా ప్రెస్ మీట్లు పెట్టుకునేందుకు అతి తొందరలో కూడా ఆ యొక్క కార్యాలయాన్ని కూడా మేము ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రజలకి, తెలంగాణ ప్రజలకి అండ్ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ మంత్రులకు, ఇటు బీజేపీ పార్టీ అధ్యక్షులు మంత్రులకు, అలాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి అండ్ అలాగే తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నూతన అధ్యక్షుల్ని మేమందరం కలిసి ఎన్నుకోవడం జరిగింది. పుప్పాల రజనీకాంత్ గారు, T D M A Telangana digital media association. దీని అర్థం ఒకటే ఒకటి, TDMA అసోసియేషన్ డిజిటల్ మీడియా యొక్క క్షేమం ప్లస్ సంక్షేమం, ఈ రెండే మా ఆయుధాలు. అంటే TDMA అసోసియేషన్లో ఉన్నంతసేపు క్షేమంగా ఉంటాము అండ్ అలాగే సంక్షేమంతో కూడా ముందరికి వెళ్తాము. ఈ రెండు ప్రధాన ఎజెండాలతో ప్రభుత్వానికి ఇటు ప్రతిపక్ష నాయకులందరికీ కూడా వినతి పత్రాలు అతి త్వరలో అందజేస్తాము. సో దయచేసి డిజిటల్ మీడియాలో పనిచేసేటువంటి ఛానల్స్కి అండ్ అలాగే ఛానల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి, ముఖ్యంగా ఎంప్లాయీస్కి కూడా హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలి అండ్ అలాగే జర్నలిస్టుగా గుర్ గుర్తించాలి.
ఎందుకంటే అక్రిడేషన్స్ గురించి మేము ఎందుకు అడగట్లేదు అంటే ప్రజలందరూ ఎప్పుడో గుర్తించారు అసలైన అక్రిడేషను మా యూట్యూబ్ ఛానల్స్కి అదే. కానీ దానికంటే ముందు దానికంటే ముందు కూడా హెల్త్ కార్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఎప్పుడైతే ప్రభుత్వం దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చినప్పుడు అక్రమ కేసులు వాళ్ళకు అనుకూలంగా లేనందుకో, వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా వార్తలు వేయడా వేయట్లేదనో, లేకపోతే వాళ్ళ యొక్క పైశాచిక ఆనందం పొందడం కోసం చాలామందిని యూట్యూబ్ ఛానల్స్ని కావచ్చు, ఈ పేపర్స్ని కావచ్చు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎక్కడిదక్కడ అష్టదిగ్బంధనం చేస్తూ ఉన్నారు, పోలీసులతోటి బెదిరిస్తూ ఉన్నారు, లేకపోతే అనేక బెదిరింపు కాల్స్ చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా వాళ్ళందరికంటే ముందు TDMA అసోసియేషన్ ముందుండి ఇవన్నీ కూడా ఎదుర్కొంటుంది, ఎదుర్కోబోతుంది ఇక ముందర అని మరొక్కసారి తెలియజేస్తూ, దయచేసి అతి త్వరలో ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాము. అండ్ అలాగే ఐఎన్పిఆర్ మంత్రి గారిని, అండ్ అలాగే కమిషనర్ గారిని, ప్రతిపక్ష నాయకులందరినీ కూడా కలిసి వినతి పత్రాలు ఇస్తాము. సో దయచేసి మా క్షేమం, సంక్షేమం గురించి మీరు కూడా ఆలోచించాలి అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ thanks అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అయింది. అందులో ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా దాదాపు ఇప్పటికీ వంద మంది సభ్యులు టీడీఎంఏలో వచ్చిండ్రు. ఖచ్చితంగా మేము ఈ ఆర్గ ఆర్గనైజేషన్ ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్ ఖచ్చితంగా రీచ్ అవుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఉన్న డిజిటల్ మీడియా ఇంకా మెంబర్షిప్ కాని అటువంటి వాళ్ళు మీరు ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీనికి ముందు ముందు ఇంకా ముందు అంటే అందరి క్షేమం కోసము లేకుంటే భద్రత కోసము TDMA ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
TDMA నార్మల్గా ఇప్పటి వరకు నేను మొదటిసారిగా రావడం అంటే నార్మల్గా ఒక ఇంట్లో ఒక ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, కొడుకు బిడ్డలు కొట్టుకొని దండుకుంటా ఉంటే పక్కోడికి అలసైతా ఉంటుంది, వాడు కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న జర్నలిస్టుల మీద అందరిపైన అనేక రకాలుగా కేసులు పెట్టిండ్రు. జడ్సన్ అన్న పైన అనేక అనేక రకాల కేసులు, ప్రతి ఒక్కరి పైన కేసులు ఉన్నాయి. బట్ ఇప్పటి వరకు నేను సింగిల్గా ఉన్నా అన్న హోప్ ఉండే. క్యూన్యూస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ప్రజా వాయిస్ పెట్టుకున్నాను, ఎవడో పెట్టించిండు ఏదో పెట్టించిండు అని రకరకాలుగా ఉన్నది. బట్ ఎవడు సింగిల్ ఎన్పి ఇవ్వలేదు. నా కష్టమే నేను నిలబడ్డాను, మా భార్యతో లోన్ పెట్టించి చేసుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఒక ఒక భరోసా, ధైర్యం అనేది నాకైతే హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చిందని ఆ ఉద్దేశం కొద్దిగా మాట్లాడుతున్నా. TDMA నిజంగా బలోపేతం అయితే తెలంగాణ రాష్ట్రం ఇక్కడ ఉన్న జర్నలిస్టులకు మంచిది కాదు, మంచిది అవుతుందా మంచిది కాదా పక్కన పెడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాత్రం భరోసా.